Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాల్సి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తం అయితే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయిపోయినా ఇంకా కొత్త పింఛైతే ఇవ్వలేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే మీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంకి వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధుల వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి సో అని చెప్పచ్చు. మనకైతే మార్చి నెలకు సంబంధించింది ఈ నెల సంబంధించి ఇంకా పింఛైతే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట కొత్త పింఛను, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట కొత్త పింఛను. కానీ మొత్తం అయితే మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తానికి అయితే మరి కాసేపట్లో ఈ రోజు నుంచి అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.